హాయ్ హలో నమస్తే, welcome to my channel. Hi అండి. బాబోయ్ మొదలైంది, ఇంకా తంతు మొదలైంది. అసలు విషయం ఏంటనుకుంటున్నారా? అదేనండి, ఇంకా దసరా వచ్చేస్తుందా, దసరా మామూలు కూడా ఇంక ఇవ్వాల్సి వస్తుంది. ఒకరి తర్వాత ఒకరు జీవీఎంసీ వాళ్ళని, వాటర్ వాళ్ళని, కరెంటు వాళ్ళని, మా పెద్దోడు స్కూలు బస్సు వాళ్ళని, స్కూల్లో ఆయమ్మలని, వాళ్ళకి వీళ్ళకి ఇంకా మనం ఇంకా పక్కనే అరేంజ్ చేసుకొని ఉంచుకోవాలండి. దసరా మామూలు అయితే మాకు ఫుల్గా ఇవ్వాల్సి వస్తుంది. కానీ పని చేసిన వాళ్ళకి ఇవ్వడంలో తప్పేం లేదు, వాళ్ళు కష్టపడే వాళ్ళు కదా, వాళ్ళకి ఇవ్వడంలో ఎటువంటి తప్పు లేదు. అదేవిధంగా కాళ్ళు చేతులు ఉన్ని కూడా అలా అడుక్కుంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇస్తే చాలా తప్పు అనమాట. అది మనం దగ్గరుండి తప్పు చేసిన వాళ్ళం, పొరపాటు చేసిన వాళ్ళం కంపల్సరీ అవుతాము. ఇలాంటి వాళ్ళకి సంవత్సరం ఒకసారి ఇవ్వడంలో తప్పేం లేదు, కష్టపడిన వాళ్ళకైతే. నేనైతే కంపల్సరీ ఇస్తాను, నా దగ్గర ఉన్నప్పుడైతే నేను కంపల్సరీ ఇస్తాను, ఇవ్వడం అయితే మానను. రేపైతే మా అబ్బాయికి బుర్ర తినేస్తున్నాడు, ఒక్కటే బుర్ర తినేస్తున్నాడు. అమ్మా దసరా మామూలు అడుగుతున్నాడు, అమ్మా దసరా మామూలు అడుగుతున్నాడు అని ఒకటే బుర్ర తల తినేస్తున్నాడు. మొత్తానికి రేపైతే వాడికి ఇచ్చి పంపించాలి దసరా మామూలు. మీ దగ్గర కూడా ఇలాగైనా సేమ్, మా దగ్గర కూడా చాలా దగ్గరలో అయితే ఇలానే ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు కర్రీ ఏం వండాలో నాకు అర్థం కాలేదు. చాలా రోజులుగా దుంపలు అయితే ఉండిపోయింది, అదే ఎర్ర దుంపలు అంటారు కదా ఇవి, అందుకే ఈరోజు కర్రీ. బాయ్.